దయచేసి ఆఫ్ ద రికార్డ్ కథనాలు ఆపండి మంత్రులపై ఆఫ్ ద రికార్డులు జర్నలిస్టుల అరెస్టులు నాకు బాధ కలిగించాయి నాయకులు తప్పులు చేసిన అవినీతికి పాల్పడిన అధికారులు అధికారాన్ని దుర్వినియోగం చేసినా వార్తలు రాయండి కానీ ఆఫ్ ద రికార్డులు అంటూ బాధ పెట్టకండి ఒక మంత్రి బయటకు వచ్చి నాకు విషమిచ్చి చంపండి అని అనే పరిస్థితి వచ్చిందంటే ఎంత బాధపడ్డాడో తెలుస్తుంది కాంగ్రెస్ ఎంపీ చామల కిరణ్ కుమార్ రెడ్డి అధికార మదంతో పోలీసు వ్యవస్థను అడ్డం పెట్టుకుని ఇష్టం వచ్చినట్లు చెల్లరేయడం దేనికి సంకేతం ప్రజల్ని కాపాడాల్సిన పోలీసు ఎమబాటులుగా మారి ఇలా వ్యవస్థను చెరపట్టి చట్టానికి వ్యతిరేకంగా పనిచేయడం దౌర్పాక్యం కాబట్టి ఎవరి అదుపులో వారు ఉండి స్వీయ నియంత్రణ పాటిస్తూ ఎవరి హత్యల్లో వారు ఉంటూ సమాజానికి మేలు చేయాలని తెలంగాణ ప్రజలు కోరుకుంటున్నారు సంబంధాలు ఉన్నటువంటి వ్యక్తిగా నాకు అందరి దగ్గర వాళ్ళే ఈ కథనం వచ్చుడే ఒక బాధాకరమైన విషయం తర్వాత ఈ అరెస్ట్లు కూడా అంతకంటే ఎక్కువ బాధాకరమైన విషయం కానీ మీరు అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే ఆ కథనం ద్వారా ఒక మంత్రివర్గమే బయటకొచ్చి నాకు ఇంత విషయం ఇచ్చి సంపరాధన మీకు అంత కోపం ఉండండి కోపం ఉంటే అని చెప్పేదాకా వచ్చిందంటే ఒక్కసారి మనం ఆలోచించాలి ఒకప్పుడు జర్నలిజంలో సంపూర్ణమైనటువంటి సాక్షాధారాలతో కథనాలు కానీ వార్తలు కానీ రాసేవారు ఇప్పుడు ఊహించి ఇలా జరుగుతుందేమో ఇలా జరిగి ఉండవచ్చేమో అన్న విధంగా మనం కథనాలు రాయడంతో ఒక మంత్రిగా ఉన్నటువంటి వారే ఇట్లా వచ్చి వాళ్ళు బాధపడుతున్నారు అంటే మరి ఒక ఉన్నత చదువు చదువుకొని ఆ స్థానంలో ఉన్నటువంటి అధికారిని మరి ఆమె కుటుంబంలో కానీ ఆమె సమాజంలో ఆమె పనిచేసే వ్యవస్థలో కూడా ఆమె ఎటువంటి పరిస్థితులకు ఎదురవాల్సి వస్తుందో మీరు ఆలోచించండి ఈరోజు ప్రభుత్వం మీద తీవ్ర ఒత్తిడి రావడం వల్లనే దీనికి ఎక్కడో కాడ ఫుల్ స్టాప్ పెట్టాలి ఆఫ్ ద రికార్డ్ కథనాలకన్న ఉద్దేశంతో ఈరోజు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారైనా ప్రభుత్వంలో ఉన్నటువంటి నాయకులైన నిర్ణయం తీసుకోవాల్సి వచ్చింది దీనివల్ల కొంతమంది ఇబ్బంది పడవచ్చు కానీ ఎక్కడోకాడ ఇది ఆపాల్సిన అవసరం ఉంది ఎందుకంటే సమాజంలో మీడియా చాలా ఇంపార్టెంట్ మీడియా ప్రజలను చేతవంతు చైతన్యవంతులు చేయాలి నాయకుల మీద కథనాలు తప్పంటలేను నాయకులు అధికారాన్ని దుర్వినియోగం చేసినప్పుడో నాయకులు ప్రజాస్వామ్యాన్ని కూనీ చేసినప్పుడో అధికారులు వాళ్ళ బాధ్యతలు సక్రమంగా నిర్వహించకుండా నిర్లక్ష్యంగా వ్యవహారం చేసినప్పుడు ఒక కథనం వస్తే తప్పు పట్టరు దానివల్ల ఏంటంటే అందరూ మిగతా అధికారులు కానీ మిగతా రాజకీయ నాయకులు కానీ తప్పులు చేయకుండా ఉంటారు ఈ కథనాలు రావడం ప్రజలు స్పందిస్తారు కాబట్టి కానీ ఈరోజు రాజకీయాలకు అతీతంగా ఇది కాంగ్రెస్ పార్టీ కానీ బీఆర్ఎస్ కానీ బీజేపీ కానీ ఇంకే పార్టీ కానీ ఎవరిని కూడా వ్యక్తిగతంగా విమర్శిస్తే వాస్తవాలు లేకుండా అందరికి ఇబ్బంది వారి కుటుంబ సభ్యులకు వారు నివసిస్తున్నటువంటి వారు ఉంటున్నటువంటి వ్యవస్థలకు కానీ ఈరోజు అదేవిధంగా జర్నలిస్ట్ మిత్రులు అరెస్ట్ చేసినప్పుడు వారి కుటుంబ సభ్యులు కూడా బాధపడి ఉంటారు సో ఇవన్నిటికీ మనం ఫుల్ స్టాప్ పెట్టాల్సిన అవసరం ఉంది రానున్న రోజులలో వీలైనంత వరకు వాస్తవాలే తెలియజేయండి ప్రజలకు వీలైనంత వరకు ఈ ఆఫ్ ద రికార్డ్ కథనాలు ఊహించి రాసే అటువంటి కథనాలు ఎందుకంటే ఎస్పెషల్లీ యూట్యూబ్ ఛానళ్ళు కొన్ని ఎక్స్ట్లో వచ్చినటువంటి కొంతమంది రాజకీయంగా లబ్ధి కొరకు చేస్తున్నటువంటి ఒక ఎత్తు చూడొచ్చు కానీ ప్రజలు నమ్మే అటువంటి ఛానల్ గాని ప్రజలు నమ్మే అటువంటి వార్తాపత్రికలు గాని ఇటువంటి కథనాలు రాకూడదని కోరుకుంటున్నా రాయకూడదని కూడా